ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 రోజుల అమెరికా పర్యటన ముగించుకుని మంగళవారం దేశ రాజధాని చేరుకున్నారు. ఈ పర్యటనలో ఆయన డెలావేర్లోని వెల్మింగ్టన్లో 6వ వార్షిక క్వాడ్ నాయకుల సదస్సులో పాల్గొన్నారు. అటు తర్వాత ఆయన న్యూయార్క్లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీని ఉద్దేశించి ప్రసంగించారు. అలాగే క్వాడ్ గ్రూపింగ్ అధికారులతో ద్వైపాక్షిక చర్చలో పాల్గొన్నారు. అలానే న్యూయార్క్లో భారత సంతతికి చెందిన ఇండియన్ కమ్యూనిటీని ఉద్దేశించి ప్రసంగించారు. న్యూయార్క్లో అమెరికాకు చెందిన ప్రముఖ టెక్నాలజీ కంపెనీల సీఈఓలతో భేటీ అయ్యారు. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ కూడా అమెరికాలో సమావేశమయ్యారు. ప్రధానమంత్రి మోదీ తన 3 రోజుల పర్యటన విశేషాలకు సంబంధించి వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ వీడియోలో క్వాడ్ సమ్మిట్లో పాల్గొన్న విశేషాలతో పాటు బైడెన్తో భేటీ గురించి, అలాగే న్యూయార్క్లో భారత సంతతికి చెందిన వారితో మాట్లాడిన అంశాలను కూడా వీడియోలో చూపించారు. అలాగే ఈ వీడియోలో అమెరికాకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్తతో భేటీ అయిన అంశాలను, UN summit of the future గురించి ప్రసంగాలను చూపించారు. అమెరికా పర్యటన విజయవంతమైందని అన్నారు మోదీ. 3 రోజుల పర్యటనలో పలువురు నాయకులతో కలిసి చర్చలు జరిపారని అన్నారు. ఇదిలా ఉండగా క్వాడ్ సమ్మిట్ను అమెరికా ప్రెసిడెంట్ తన హోమ్ టౌన్లో నిర్వహించారు. ఈ సదస్సులో జపనీస్ ప్రధానమంత్రి ఫుమియో కిషిదా, ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్లు పాల్గొన్నారు. ప్రెసిడెంట్ బైడెన్ తను సాదరంగా ఆహ్వానించారన్నారు. బైడెన్ తనను ఆయన ఇంట్లోకి ఆహ్వానించారు. ఇద్దరు నాయకులు పరస్పరం చర్చించుకున్న అంశాలను వీడియోలో చూపించారు.